హలో అండి, ఈరోజు వీడియో వచ్చి సుందరకాండ పారాయణం అండి. చాలామంది సుందరకాండ పారాయణం చేద్దాం అనుకుంటారు, కానీ శ్లోకాలు చదవడం కష్టంగా ఉంటాయి. అదే సుందరకాండ పారాయణం వచనంలో కూడా ఉందండి. ఇది సుందరకాండ నిత్య పారాయణం వచన గ్రంథం అండి. ఇది వచ్చి బ్రహ్మశ్రీ పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారిదండి, గొల్లపూడి వీరాసన్ పబ్లికేషన్స్ది. దీని కాస్ట్ వచ్చి 180 రూపీస్ అండి. ఈ పారాయణం ఎలా చేయాలి ఏంటి అని చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. ఈ పారాయణం ఇన్ని డేస్లో చేయాలని ఏం లేదండి. 68 డేస్లో చేయొచ్చు, 64 డేస్లో చేయొచ్చు, 72 డేస్లో చేయొచ్చు, 48 డేస్లో చేయొచ్చు, 68 డేస్లో చేయొచ్చు, లేదా 17 డేస్లో చేయొచ్చు, లేదా సప్తాహ పారాయణం కూడా ఉంటుందండి. ఒక రోజులో చేసేది ఉంటుంది, 2 రోజుల్లో చేసేది ఉంటుంది, 3 రోజుల్లో చేసేది ఉంటుంది, 5 రోజులు, 8 రోజులు, ఇలా ఎలా చేయాలనేది కూడా దీంట్లో డీటెయిల్డ్గా ఇచ్చారండి. ఇది ఏ రోజు ప్రారంభించాలి అన్నది చాలామందికి డౌట్స్ ఉంటుందండి. మీరు మీ మనస్ఫూర్తిగా మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తే మంచిదండి. లేదు మేము మంచి రోజే చూసుకుని ప్రారంభిస్తామంటే ఈ తిథులు, ఈ వారాలు, ఈ నక్షత్రాలు ఉన్నాయి చూసుకోండి. విధియ, తదియ, పంచమి, సప్తమి, అష్టమి, దశమి, ఏకాదశి, త్రయోదశి ఈ తిథుల్లో ప్రారంభించవచ్చు. లేదా వారాలు వచ్చి ఆదివారం, సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. జనరల్గా సుందరాకాండ అనగానే అందరూ శనివారం అనుకుంటారండి, కానీ ఇందులో శనివారం లేదు, మంగళవారం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మనసు ప్రధానం అండి. మనకి ఇంట్రెస్ట్ ఉండి మన మనస్ఫూర్తిగా మనం ఎప్పుడు చేయాలనుకుంటున్నామో అప్పుడు కంటిన్యూ చేయొచ్చు. లేదా అంటే పారాయణానికి మంచి రోజులు, మంచి తిథులు, మంచి నక్షత్రాలు ఇవ్వండి.